జగన్ తరచూ బెంగళూరు వెళ్లటం హాట్ టాపిక్గా మారుతోంది. ఆయన పొలిటికల్ ఎంట్రీ సమయంలో బెంగళూరు నుంచే రాకపోకలు సాగించేవారు. గాలి జనార్దన్ లాంటి నేతలతో సయోధ్య ఉండేది. వ్యాపారాలు బెంగళూరు కేంద్రంగా సాగేవి. అటు కడప ఎంపీగా ఉన్న సమయంలో సైతం బెంగళూరు నుంచి ఎక్కువగా కార్యకలాపాలు సాగించేవారు. YCP ఆవిర్భావం నుంచి మాత్రం బెంగళూరు రాకపోకలు తగ్గాయి. గత 5 ఏళ్ల కాలంలో ఆయన బెంగళూరు వెళ్లింది కూడా చాలా తక్కువ. అక్కడ భారీ ప్యాలెస్తో పాటు వ్యాపార సామ్రాజ్యం ఉంది. కానీ అటువైపు వెళ్లిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత 50 రోజుల వ్యవధిలోనే 3 సార్లు బెంగళూరు వెళ్లటం ప్రాధాన్యత సంతరించుకుంది. దీని వెనుక రకరకాల చర్చ నడుస్తోంది. ఇండియా కూటమి వైపు అడుగులు వేస్తున్న జగన్ కాంగ్రెస్తో సయోధ్య కోసమే బెంగళూరు వెళ్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఉండటంతో అటువైపు దృష్టి పెట్టినట్టు టాక్ నడుస్తోంది. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏపీ, తెలంగాణ కంటే కర్ణాటకే శ్రేయస్కరమని జగన్ భావిస్తున్నారు. అక్కడ ఉండేందుకు మాత్రమే ఆసక్తి చూపుతున్నారు. హైదరాబాదులో లోటస్ పాండ్, తన మీడియా కార్యాలయాలు, ఇతర వ్యాపారాలు ఉన్నా కర్ణాటక వైపు మొగ్గు చూపటం చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ కంటే బెంగళూరు సేఫ్ జోన్గా ఆయన భావించటం వెనుక రకరకాల కథనాలు, వార్తలు వస్తున్నాయి. జూన్ 4న ఫలితాలు వచ్చాయి. అదే నెల 12న సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్తో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. కానీ జగన్ మాత్రం తన సొంత నియోజకవర్గం పులివెందుల వెళ్లారు. అక్కడి నుంచి బెంగళూరు వెళ్లిపోయారు. వారం రోజుల పాటు అక్కడే గడిపారు. తర్వాత తాడేపల్లికి చేరుకున్నారు. పార్టీ శ్రేణులతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించి ప్రజాదర్బార్ నిర్వహిస్తామని ప్రకటించారు. కానీ దానిని ఉన్న ఫలంగా వాయిదా వేసి బెంగళూరు వెళ్లిపోయారు. అటు నుంచి వచ్చిన ఆయన తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని ఆరోపిస్తూ వాకౌట్ చేసి వెళ్లిపోయారు. ఢిల్లీలో ధర్నా చేపట్టి తిరిగి తాడేపల్లికి చేరుకున్నారు. ఇప్పుడు బెంగళూరు మరోసారి వెళ్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని జగన్ ఆరోపిస్తున్నారు. YCP శ్రేణులపై దాడులు కొనసాగుతున్నాయని ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి సమయంలో పార్టీ శ్రేణులకు ఆయన అండగా నిలవాలి. కానీ ఆయన రాష్ట్రంలో ఉండేందుకు ఇష్టపడటం లేదు. బయట రాష్ట్రాల్లోనే ఉండేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇది పార్టీ శ్రేణులకు సైతం మింగుడు పడటం లేదు. ఇటువంటి క్లిష్ట సమయంలో అందుబాటులో ఉండాల్సింది పోయి తరచూ వెళ్లిపోతుండటాన్ని వారు తప్పుపడుతున్నారు. ఒక పార్టీ అధినేతగా రాజకీయ పర్యటన చేసుకునే హక్కు జగన్కు ఉంది. అయితే ఆయన పర్యటన ఎలాంటిదైనా రోజుల వ్యవధిలోనే తిరిగి బెంగళూరు వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. పైగా ఇండియా కూటమి వైపు జగన్ అడుగులు వేస్తున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రంగా ఉన్న కర్ణాటకకు తరచూ వెళ్తుండటం మాత్రం చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా డీకే శివకుమార్ ద్వారా కాంగ్రెస్ పార్టీకి దగ్గరవటానికి ఎందుకు జగన్ ప్రయత్నిస్తున్నారన్నది ఒక ఆరోపణ. శివకుమార్ వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటర్. షర్మిల కాంగ్రెస్ గూటికి చేరి పీసీసీ పగ్గాలు తీసుకోవటానికి ఆయనే కారణం. అందుకే ఇప్పుడు డీకే శివకుమార్ ద్వారా ఇండియా కూటమితో పాటు కాంగ్రెస్ పార్టీకి దగ్గర కావాలన్నది జగన్ ప్రయత్నంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే అటువంటిదేమీ లేదని డీకే శివకుమార్ ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. మరి జగన్ బెంగుళూరు తరచూ వెళ్తుంది ఎందుకో ఆయనకే తెలియాలి. అయితే మరోపక్క YCP ఓటమితో చాలామంది నేతలు కనిపించకుండా పోయారు. అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కనీసం బయట ప్రపంచానికి కూడా కనిపించటం లేదు. పార్టీలో ఒక వెలుగు వెలిగి నిత్యం వివాదాస్పద వ్యాఖ్యలు చేసేవారు సైతం సైలెంట్ కావడం విశేషం. YCP లో ఫైర్ బ్రాండ్లకు కొదవలేదు. అధినేత జగన్పై ఈగవాలితే ఇట్టే రెచ్చిపోయిన నేతలు చాలామంది ఉండేవారు. కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీమోహన్, అనిల్ కుమార్ యాదవ్, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, ఆర్కే రోజా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ జాబితాలో చాలామంది నేతలు ఉన్నారు. అయితే ఎన్నికల్లో YCP ఘోర పరాజయంతో వీరంతా సైలెంట్ అయ్యారు. ప్రస్తుతానికైతే పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్ మాత్రమే ఎంతో కొంత మాట్లాడుతున్నారు. మిగతా వారు ఇళ్లకే పరిమితమయ్యారు. వారు ఎక్కడున్నారో తెలియటం లేదు. కనీసం మీడియా ముందుకు వచ్చి కూడా మాట్లాడటం లేదు. మొన్నటికి మొన్న జగన్ ఢిల్లీలో ధర్నా చేపట్టినా వీరు కనిపించకపోవడం విశేషం. కొద్ది రోజుల పాటు సైలెంటుగా ఉండటమే సేఫ్ అని వీరంతా భావిస్తున్నారు. దాడులతో పాటు కేసులు తప్పవని ఒక అంచనాకు వచ్చారు. అందుకే సొంత వ్యవహారాలకు పరిమితమవుతున్నారు. క్యాడరుకు భరోసా ఇవ్వాల్సిన వారు ఇలా సైలెంట్ కావడంపై పార్టీ శ్రేణుల్లో భిన్నమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు దర్పాన్ని ప్రదర్శించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వారి విషయంలో కూడా YCP శ్రేణులు ఒక రకమైన అభిప్రాయంతో ఉన్నారు. YCP లో కొందరు నేతల తీరుపై సొంత పార్టీలోనే అభ్యంతరాలు ఉన్నాయి. మాజీ మంత్రి రోజా అంటే ప్రత్యర్థులతో పాటు సొంత పార్టీ నేతలకు కూడా పడదు. ఓటమి తర్వాత ఆమె ఒక్కసారి మాత్రమే అధినేత జగన్ను కలిశారు. కొద్ది రోజుల పాటు నగరిలో సొంత ఇంటికి పరిమితమయ్యారు. ఓటమిపై కనీసం సమీక్ష చేయలేదు. అదే చేస్తే సొంత పార్టీ నేతలే ఆమె తీరును ఎండగట్టే అవకాశం ఉంది. అందుకే ఆమె కర్ణాటక, తమిళనాడులో ఆలయాల సందర్శన చేస్తున్నారు. ఇటీవల పారిశుద్ధ్య కార్మికులతో సెల్ఫీ తీసుకున్న క్రమంలో ఆమె వ్యవహార శైలి విమర్శలకు తావిచ్చింది. అయితే సొంత పార్టీ నేతలే ఆమెను ట్రోల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు కానీ పార్టీ శ్రేణులతో సమీక్ష నిర్వహిస్తే వారు రచ్చరచ్చ చేసే అవకాశం ఉంది. అందుకే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు రోజా.
అనిల్ కుమార్ యాదవ్ అయితే నెల్లూరు వ్యవహారాలు పట్టించుకోవటం లేదు. 2019 ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి గెలిచారు అనిల్ కుమార్ యాదవ్. మంత్రి కూడా అయ్యారు. దీంతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. కనీసం నెల్లూరు జిల్లాలో YCP సీనియర్లకు గౌరవం ఇవ్వలేదు. ఆయన తీరుతోనే చాలామంది సీనియర్లు TDP లోకి వెళ్లిపోయారు. మొన్నటి ఎన్నికల్లో YCP నెల్లూరులో ఓడిపోవటానికి అనిల్ కుమార్ యాదవ్ తీరే కారణమన్న ఆరోపణలు ఉన్నాయి. ఈసారి నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన అనిల్ ఓడిపోయారు. ఎన్నికల తర్వాత కొందరి నేతలు మితిమీరిన వ్యాఖ్యల మూలంగానే ఓడిపోయామని చెప్పుకొచ్చారు. తాము ఆ జాబితాలో ఉన్న సంగతిని మరిచిపోయారు. ఓటమి తర్వాత YCP కి మద్దతుగా మాట్లాడేందుకు సైతం ఆయన ముందుకు రాకపోవడం విశేషం. అయితే తాజా మాజీ మంత్రులు అధినేత జగన్కు అండగా నిలబడలేదు. పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, సీదిరి అప్పలరాజు మాత్రమే ఎంతో కొంత మాట్లాడుతున్నారు. సీనియర్లుగా ఉన్న ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ మిగతా వారు పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అసలు YCP లో ఉన్నామా లేదా అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. YCP లోనే వీరిపై ఒక రకమైన విశ్లేషణ నడుస్తోంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పుంజుకుంటే మాత్రం ఏపీలో YCP మిగిలే పరిస్థితి ఉండదన్న టాక్ వినిపిస్తోంది. చాలామంది సీనియర్లు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందో.